హాయ్ గాయ్స్, అందరు గుడ్ ఈవినింగ్. ఇప్పుడు ఏంటంటే ప్రపంచ యుద్ధం జరగబోతుంది, లేదా పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరగబోతుంది కదా. అక్కడ ఏమంటారు అంటే వాళ్ళు మన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఆర్మీ ఆఫీసర్సు మేము యుద్ధం స్టార్ట్ చేస్తే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది అని వాళ్ళు చెప్తుర్రు. ఇక్కడ మన రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, ఆ సో ఆ కథలు ఏం చెప్పకుండా అసలు యుద్ధం గురించి మాట్లాడకుండా పాకిస్తాన్ ఏంది, యుద్ధం ఏంది, ముస్లిమ్స్ హిందువులు అని జోలు లేకుండా కేసీఆర్ మీద పడి ఆయన కేసీఆర్ నా పేరు పిలవలేదు, నేనేం చేయలేదు, ఇప్పుడు ఇది అవసరం, ఇప్పుడున్న సందర్భం ఏంది, సిచ్యువేషన్ ఏంది, ఆయన మాట్లాడే విధానం ఏందో నాకు అసలు అర్థమే అవుతలేదు. మన హైదరాబాదులోని ఎక్కువ మంది ఉండ్రు ముస్లిమ్స్, పాకిస్తాన్ వాళ్ళు. మంచి ముస్లింలకు కూడా చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళని పంపించిరా లేదా క్లారిటీ ఇవ్వండి ఫస్ట్. ఎంతమంది ముస్లిమ్స్ వెళ్ళిపోయారు, పాకిస్తాన్కి ఎంతమందిని పంపించారు, ఇంకా ఎంతమంది ఉండ్రు, మేము ఎలా ఉండాలి, ఎలా జాగ్రత్త ఉండాలి, నెక్స్ట్ వారం రోజుల టెన్ డేస్లో యుద్ధం జరగబోతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి, దాని గురించి మాట్లాడాలి. నా పనికిరాని చెత్త గురించి మాట్లాడుతుండ్రు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇట్లుంటుంది. కాంగ్రెస్ చాలా బ్యాక్గ్రౌండ్ నేను ఎంక్వైరీ చేసిన, మిగతా ఎవరిని అడిగినా కూడా కాంగ్రెస్ అంటేనే ముస్లింలకు సంబంధించింది, వాళ్ళకే సపోర్ట్ చేస్తారని నేను చాలా వరకు వింటున్నా. ఆ పేరులో కూడా అదే ఉంది, అదే జరుగుతుంది.
అరే.